అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తెలగపిండి మునగాకు కూర ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా ఆరోగ్యకరమైందండి, తప్పకుండా ట్రై చేయండి. ఆషాఢ మాసంలో తప్పకుండా తినాలి అంటారు, అలాగే నైవేద్యానికి కూడా ఉపయోగిస్తారు. మునగాకును తీసుకు తెచ్చుకుని ఇలా ఆకులు కట్ చేసుకుని శుభ్రంగా కడిగి కొంచెం ఆరబెట్టుకోండి, బాగా వస్తుంది. ఇలాంటి కాడలు లేకుండా శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే తెలగపిండి అనేది ఆయిల్ అమ్మి షాపుల్లో దొరుకుతుందండి. నేను చిన్న టీ గ్లాస్తో గ్లాసు తెలగపిండి తీసుకుని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టి కళాయి వేడెక్కినాక సిమ్లో పెట్టేయండి. ఇందులో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. నేనైతే పప్పు నూనె వేసుకున్నానండి, దీనికి ఇదే వాడతారు, లేకపోతే మామూలు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. 4 ఎల్లుల్లిపాయ రేకలు ఒలిచినవి, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, 2 ఎండుమిర్చి కట్ చేసినవి వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసి ఈ పోపు వేగినాక ముందుగా కడిగి ఆరబెట్టుకున్న మునగాకును వేసుకుని సరిపడా సాల్ట్ వేసి అర స్పూన్ పసుపు వేసి ఇది వేగే వరకు వేయించుకోండి. మునగాకులో సాల్ట్ ఉంటుందండి, అలాగే తెలగపిండిలో కూడా సాల్ట్గా ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకోండి. ఇది బాగా వేగినాక మాత్రమే అర స్పూన్ కారం వేసుకోండి. ఇలా వేయించుకున్నాక గ్లాసున్నర, అదే గ్లాస్తో గ్లాసున్నర వాటర్ వేసుకోండి. గ్లాసు తెలగపిండికి గ్లాసున్నర వాటరు ఒక్కసారి కలుపుకుని మూత పెట్టి ఉంచండి. ఇలా మరుగుతున్నప్పుడు గ్లాసు తెలగపిండిని ఇందులో వేసుకోండి. వేసుకుని ఒక్కసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకుని మూత పెట్టండి. ఇలా ఇది చాలా పొడి పొడిగా వస్తుందండి, తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక 5 నిమిషాలు మాత్రమే ఉంచండి. 5 నిమిషాల తర్వాత ఈ విధంగా రెడీ అవుతుంది. మళ్ళీ ఒకసారి కలుపుకోండి. కొద్దిగా తడి ఉంది కదండి, ఇది కూడా ఉడికే వరకు ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టండి. ఎగ్ పురుటులాగా వస్తుందండి, ఇది పొడి పొడిగా ఉంటుంది. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి, లైక్ కూడా చేయండి. Thank you for watching.